P M C ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Darbhasayanam Srinivasacharyulu, retired professor, M D Ayurveda. ఈరోజు మనము ఈ ఎపిసోడ్ లోపల ఆహారము తీసుకునేటువంటి విధానమే కానివ్వండి, వ్యాధులు రాకుండా ఎలాంటి ఆహారం తీసుకుంటే మనము ఆరోగ్యంగా ఉంటామో కూడా తెలుసుకుందాం. ఆహారం కనుక తీసుకున్నట్లయితే శరీరానికి ఎస్పెషల్లీ శక్తిని ఇవ్వటమే కాకుండా శరీరంలో ఉన్నటువంటి కార్యకలాపాలన్నింటినీ కూడా సమతుల్యంగా ఉంచడానికి, అంటే బ్యాలెన్స్డ్గా ఉంచడానికి ఏ విధంగా ఉపకరిస్తుందో కూడా మనము ఈ ఆహారం పట్ల మనం చూద్దాం. ముఖ్యంగా మనం తీసుకునేటువంటి ఆహారము మూడు విధాలుగా ఉపయోగపడుతుందంటారు. నెంబర్ వన్, శరీర నిర్మాణం కోసం. అప్పుడే పుట్టిన పాపాయి మొదలుకొని అరవై సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా కేవలం ఆహారం మీదనే ఎక్కువగా ఉంటుంది. అంటే వెయిట్ ప్రకారంగా చూసుకుంటే అప్పుడే పుట్టిన పాపాయి ఒక రెండు కేజీలు ఉంటే డెబ్భై కేజీల వరకు పెరుగుతున్నటువంటి తీసుకునే ఆహార పదార్థాల వల్లనే నెమ్మది నెమ్మదిగా డెవలప్మెంట్ జరుగుతూ శరీర నిర్మాణంలో కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. శరీర నిర్మాణం గురించి అది కూడా. అట్లాగే శరీరంలో ఉన్నటువంటి సంకల్పిత అసంకల్పిత కండరాలకు కూడా ఎస్పెషల్లీ ఎనర్జీ ఇవ్వటానికి కూడా ఆహారం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా శరీరంలో జరిగేటువంటి ఫిజియలాజికల్ ఫ్యాక్టర్సే కానీ పెథలాజికల్ ఫ్యాక్టర్స్, గుండె కొట్టుకోవటం కానివ్వండి, మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాన్ని డివిజన్ చేస్తుంది. అంటే శరీర నిర్మాణానికి, శరీర పోషకానికి ఉపయోగపడేది ఒకటైతే, మలిన పదార్థాలన్నింటినీ బయటికి పంపించేది. ఇలా మూడు విధాలుగా మనం తీసుకున్న ఆహారం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థములు కొన్ని ఏమైతాయంటే అవి వ్యాధులను కొన్ని నియంత్రించగలవు, కొన్ని నిరోధించగలవు. ఉదాహరణకు తీసుకుంటున్నట్లయితే పండ్లు కానివ్వండి, కూరగాయలు Cancer వ్యాధి రాకుండా చాలా వరకు కాపాడుతుంటాయి పండ్లు, కూరగాయలు మాత్రమే. దయచేసి మీరు తీసుకునేటువంటి కూరగాయలు ఏదైనా Vegetarian కావచ్చు, what ever it may be, దయచేసి మాడిచిన కూరలే కానీ, వేపుడు కూరలే కానీ, మాడిన పదార్థాలను కానీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఇవి Cancer కారకాలు. మళ్ళీ ముందే అనుకున్నాము, మనం తీసుకునే ఆహారం ఔషధంగా పనిచేస్తుంది, అదే ఆహారం అనారోగ్యాన్ని కలిగిస్తుంది. ఎప్పుడంటే మనం చేసేటువంటి పాక పద్ధతి, వండే పద్ధతి, వండే విధానం. కొన్ని రకాల పదార్థాలను కొన్ని గిన్నెలలో వాడొద్దని ఒక స్పెషల్ చాప్టర్ విరుద్ధాహారం గురించి చెప్పుకున్నప్పుడు చెప్పాము అప్పుడు అంతకుముందు. ముఖ్యంగా ఈరోజు మనము ఈ ఆహారం తీసుకున్నట్లయితే ఆహార పదార్థాల్లో రకరకాలుగా విటమిన్సే కానివ్వండి, కార్బోహైడ్రేట్సే కానీ, ఫైబర్ కాంటెంట్సే కానీ, క్రొవ్వులే కానివ్వండి, చాలా వరకు ఉంటుంటాయి. కొన్ని పదార్థాలు ఉన్నాయనుకోండి, కొవ్వు పదార్థాలు కనుక తీసుకున్నట్లయితే మనకు ఏ విధంగా వ్యాధిని నిరోధించవచ్చు, ఏ విధంగా నియంత్రించవచ్చో తీసుకుంటాం.
సర్వరోగ మలాశయ ఒక కొటేషన్ ఉంటుంది ఆయుర్వేదం లోపల. సర్వరోగాల కారణం మలాశయం. ప్రతి వ్యక్తిని కనుక ఒక వంద మందిని కనుక ఎగ్జామిన్ చేస్తే నవేడేస్ ప్రస్తుత పరిస్థితుల్లో జీవన విధానంలో మార్పులు వచ్చాయి, రకరకాల జీవన శైలిలో మార్పులు వచ్చాయి, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ పెరిగిపోయాయి, దాంతో పాటుగా మలబద్ధత కూడా పెరిగింది. వంద మందిని పరీక్ష చేస్తే సెవెంటీ ఫైవ్ మెంబర్స్ కూడా మలబద్ధతే కంప్లైంట్. దీనికి కారణం ఏంటంటే తీసుకున్న ఆహారం. అందుకనే తీసుకున్న ఆహారం లోపల ఫైబర్ కాంటెంట్ ఎక్కువ ఉండే తీసుకో ఉంటాం, అంటే పీచు పదార్థాలు. పీచు పదార్థాలకు సంబంధించిన పదార్థాలే తీసుకుంటే హ్యాపీగా మోషన్ ఫ్రీ అవుతుందని చెప్తే అలా వినకుండా రకరకాల డ్రగ్స్ వాడటం, లాక్సిటివ్స్ అన్నీ కూడా, అంటే ఫ్రీ మోషన్ కరిగేటి ఏముందా చూడటం, మళ్ళీ వాటిలో కెమికల్స్, ఆ కెమికల్స్ లేనిపోని కాంప్లికేషన్స్. అందుకనే న్యాచురల్ ఫుడ్కి అలవాటు పడాలి, న్యాచురల్ ఫినామినా తీసుకోవాలి. ఎలాంటి ఆహారం తీసుకుంటే జీవన సరళి, జీవన క్రియలు, ఫిజియలాజికల్ అంటాం, క్రియలు ఏ విధంగా జరుగుతాయో కూడా చూసుకోవడం చాలా చాలా ముఖ్యం. అలాగే తీసుకున్న ఆహార పదార్థం లోపల కాల్షియం మంచిగా ఉన్న పదార్థాలు తీసుకున్నారనుకోండి, ముందు ముందు ఆస్టియోపోరోసిస్ అంటే బోన్స్కు సంబంధించిన డిజార్డర్స్ రావు. అందుకనే కూరగాయలు స్పెషల్గా టమాటా కానివ్వండి, బీరకాయ, బెండకాయ, దొండకాయ, వంకాయ, వీటన్నిటిలో కూడా చాలా వరకు కూడా విటమిన్స్ అనుకున్నటువంటి all types of vitamins, B twelve కానీ, బీ టూ కానివ్వండి, విటమిన్ బి కాంప్లెక్స్ సంబంధించినవి కానీ, కార్బోహైడ్రేట్స్, క్రొవ్వు పదార్థాలు, అలాగే పీచు పదార్థాలు ప్రతి వాటిలలో ఉంటాయి. అందుకని Vegetarian ఫుడ్ Vegetarian ఫుడ్ చాలామందికి ఇష్టపడుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఎలాంటి కాంప్లికేషన్స్ రావు. తీసుకునే ఆహార పదార్థాన్ని కూడా ఒక సిస్టమిక్ చెప్తుంటారు. ఆహారం తీసుకునేటప్పుడు మధుర పదార్థంతో స్టార్ట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. మధుర, ఆమ్ల, లవణ, కటు, తిక్త, కషాయ, ఇది ఆర్డర్. మనకి ఇప్పటిది కాదండి, భోజనం తినే పద్ధతి నిన్ననో మొన్ననో నేర్చుకున్నది కాదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఒక పద్ధతి ప్రకారం భోజనం చేస్తున్నాం. సరే, ఇప్పుడు వచ్చేటువంటి డిషెస్ రకరకాల డిషెస్ అనుకోండి, అది మనకు అనవసరం. ఎవరైతే ఒక సిస్టమిక్ వే ఆఫ్ చెప్తున్నాం కదా, భోజన పద్ధతి కూడా చాలా ముఖ్యం. మనం స్టార్ట్ భోజనం చేయగానే మధుర పదార్థం పెడతారు పోగానే, అది మధుర పదార్థంతో స్టార్ట్ చేయాలి. తర్వాత ఆమ్ల గుణాలకు సంబంధించినవి, అందుకనే లాస్ట్కి మనం ఏం చేస్తామంటే పెరుగు కానీ మజ్జిగ కానీ పోసుకుంటాం. కటుతిక్త కషాయ గుణాలు ఉన్నటువంటిది. భోజన పద్ధతి కూడా అదే ఉంటుంది. అంతేగాని మొత్తం అన్నీ కలిపి తీసుకొని సలాడ్గా చేసుకొని తింటా అంటే కుదరదు. మీరు ఎట్లా తింటే అట్లాగే వస్తాయి వ్యాధులు కూడా. ఒక పద్ధతి ప్రకారంగా తీసుకుంటే ఎలాంటి వ్యాధులు రాకుండా సమతుల్యమైనటువంటి ఆహారం తీసుకుంటాం. పంచభక్ష పరమాన్నాలు అంటుంటారు. భక్ష, భోజ్య, లేహ్య, చూష్య, పేయ, ఇవి ఐదు రకాలుగా ఉంటుంటాయి పదార్థాలన్నీ కూడా. భక్ష్యములు అంటే కొరికి తినే పదార్థాలు కొన్ని ఉంటాయి. భక్ష్యాలంటే కొరికే తినాలి.
అంతే తప్ప భక్ష్యాలను తాగుతా అంటే కుదరదు కదా. అలాగే పేయ, కొన్ని పదార్థాలు తాగాలి కంపల్సరీ. ఏదైనా లిక్విడ్ ఉంటుంది, క్షీరంతో చేసిన పదార్థాలు ఉంటాయి, తప్పనిసరి తాగాలి తప్ప వాటిని కొరికి తినటం అంటే కుదరదు. అలాగే హనీ ఉంది, చూష్యము అంటే బాగా వాటిని నాకుతూ చేయాలి. అంటే తేనె ఉందనుకోండి, మనం ఏదో స్ట్రా పెట్టి దాంట్లో పీల్చుకుంటే రాదు కదా, నాకేయటమే తేనెను. అంటే కొన్ని పదార్థాలను కంపల్సరీ ఆ ఏ విధంగా చెప్పారో ఆ విధంగానే తినాలి, అంతే తప్ప వేరే విధంగా తింటే రకరకాల కాంప్లికేషన్స్. అంటే పంచభక్షాలంటే అవి భక్ష్యము కావచ్చు, భోజ్యము కావచ్చు, లేహ్యము, లేహ్యాలు కొన్ని ఉంటాయి, చూష్యము, పేయము అంటే తాగేటి. షడ్రసోపేతమైన భోజనం అంటారు. అంటే షడ్రసాలు కలిగినదంటే ఇదే ఆర్డర్: మధుర, ఆమ్ల, లవణ, కటు, తిక్త, కషాయ గుణాలు. ప్రతి భోజనంలో కూడా ఆరు రసాలు కలిగినటువంటి పదార్థాలు కనుక భుజించినట్లయితే శరీరము ఆరోగ్యంగా ఉండటమే కాకుండా అలాగే మానసిక సంబంధమైనటువంటి వ్యాధులు రాకుండా, అంటే శారీరక వ్యాధులే కాదు మానసిక వ్యాధులు కూడా ఉండాలి. ఒక హెల్దీ వెల్ బీయింగ్ ఉండటానికి కూడా కొటేషన్ చెప్తుంటారు వాళ్ళు. శారీరకంగా కాదు, అలాగే మానసికంగా కూడా నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడే నిన్ను ఆరోగ్యవంతుడు అంటారని. శారీరక ఆరోగ్యం కంటే మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యం. అంటే మిథ్యాహార విహారాభ్యాం దోష ఆమాశయాశ్రితాం, అంటే ఆహారం తీసుకునే పదార్థాలు కూడా మిథ్యాహార విహారాలు తీసుకోవద్దు, అంటే టైం తప్పి తీసుకోవటం, ఆహారం కానీ విహారం కానీ. ఉదయం టిఫిన్ అంటే తొమ్మిదిలోపు తీసుకోవాలి, పదకొండింటికి తింటా అంటే కుదరదు. తిన్నారనుకోండి అలాగే వస్తాయి వ్యాధులు కూడా. సింపుల్ జ్వరం వస్తేనే రకరకాలుగా మనం టెన్షన్ పడిపోతున్నాము, ఇక పెద్ద పెద్ద వ్యాధుల గురించి ఏం చెప్తాం చెప్పండి. చిన్న వ్యాధులు రాకుండా కాపాడుకోవాలంటే మనమే హ్యాపీగా ఎలాంటి ఆచారాలు చేస్తే, ఎలాంటి నియమాలు చేస్తే, ఎలాంటి నిబంధనలకు గురి కాకుండా మనం హ్యాపీగా లీడ్ చేసినట్లయితేనే హాయిగా ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారమే ముఖ్యము. ఇలా ఆహారం మీద రకరకాలుగా చెప్పుకోవచ్చండి మనం. ఆహారం లోపల రకరకాలుగా ఆహారాలు ఉంటాయి. సాత్విక ఆహారము, రాజసాహారము, తామసాహారము, అలాగే ముఖ్యంగా రెండే రెండు శాకాహారము, మాంసాహారము. మెయిన్గా శాకాహారం గురించి అందరికీ చెప్పేటప్పుడు మాత్రం తప్పనిసరిగా ఎలాంటి పాటించాలి నియమాలు చెప్పాము మనం. కాయగూరలే కానివ్వండి, పండ్లే కానివ్వండి, అలాగే డ్రై ఫ్రూట్స్ తీసుకుంటుంటారు. డ్రై ఫ్రూట్స్కి సంబంధించి తీసుకుంటే కూడా ఆరోగ్యంగానే ఉంటుంది. కుక్కుడు ఫుడ్కి వచ్చినప్పుడే మనకు రకరకాలుగా వ్యాధులు పడుతుంటాం. ఆ కుక్కుడు ఫుడ్ చూస్తుంటాం కదా, మిక్స్డ్ చేస్తుంటాం అన్నీ కూడా. మన ఇంట్లో హ్యాపీగా మన అమ్మ చేతి వంట తిన్నంత కాలము మన శరీరం ఆరోగ్యము, గుర్తుపెట్టుకోండి. అమ్మ తరతరాల నుంచి వచ్చినటువంటి మనదైనటువంటి ఆహార విధానాన్ని, ఆహార నియమాలను, thousands of thousands of years నుంచి వచ్చినటువంటి ఆచారాలు, వ్యవహారాలు ఎట్టి పరిస్థితుల్లో మార్చకూడదు, మార్వకూడదు, మారద్దు కూడా. మార్చినట్లయితే ఇక అనుభవించాలి మనం.
అమ్మ ఒక వంటకం చేసి పాయసం అమ్మ చేసింది అనుకోండి, తరతరాల నుంచి వచ్చినటువంటి పాయసానికి ఉన్న టేస్ట్ నువ్వు యూట్యూబ్లో చేసి చేసిన దాని టేస్ట్ చూడండి ఎంత తేడా ఉంటుందో. ఎవరో యూట్యూబ్లో ఈ పాయసం చేశారు, అవి కలిపారు ఇవి కలిపారు అని పెడతారే తప్ప నువ్వు వంద రకాలు ప్రయత్నాలు చేసినా అమ్మ చేసినటువంటి వంట చెప్తున్నాను కదమ్మ, చాలామందికి చెప్తాం మేము. ఎప్పటికే చాలామంది చెప్తుంటారు అమ్మ చేతి వంట ఎంత హాయిగా ఉంటుందనో. దాని మీద రకరకాల పాటలు పద్యాలు కూడా ఉంటుంటాయి. ఎందుకు వచ్చినాయి? ఇప్పటిదానండి వేల సంవత్సరాల నుంచి వస్తుంది. సింపుల్ ఎగ్జాంపుల్ ఆవకాయ మామిడికాయ పెడతాము, ఎన్ని వేల సంవత్సరాలండి. ఒక సంవత్సరము నిల్వ ఉందంటే దాంట్లో ఎన్ని రకాలు కలుపుతాం మనము. దాంట్లో మెయిన్గా ప్రిజర్వేటివ్ ఫ్యాక్టర్ ఏదైనా ఉండి ఉండదంటే ఆవా, ఆవాలు. ఆ ఆవాలతోటే దానికి అంత ప్రిజర్వేటివ్ గుణాలు ఉంటాయి. నువ్వు ఇంకేదన్నా పచ్చడి పెట్టండి అన్ని సంవత్సరాలు ఒక సంవత్సరం ఉంటుందా? తెల్లారే అవుట్. అందుకనే తీసుకున్న పదార్థాలు ఆహారం ఉండే కొన్ని పదార్థాలను కొంత టైం వరకే తినాలండి, అది కూడా చెప్తున్నాం. సజ్జోజాత అంటాం దాన్ని, ఎప్పుడు వండింది అప్పుడే తినాలి. పంచవిధ కషాయాలు ఉంటాయి మన దగ్గర, హ్యాపీగా ఆయుర్వేదం చెప్తారు చాప్టర్ ఒకటి. ఫర్ ఎగ్జాంపుల్ టీ ఉందనుకోండి, టీ పెట్టుకోగానే వెంటనే తాగుతారు, అంతే తప్ప ఇప్పుడు టీ పెట్టుకున్న సాయంత్రం తాగుతా అంటే వేస్ట్, దాంట్లో ఉన్న గుణాలు పోతాయి. ఈ మధ్యకాలంలో చాలామందికి కొద్దిగా అవేర్నెస్ పెరిగింది ఆయుర్వేదంలో మీద కానివ్వండి, ఆహారం మీద కానివ్వండి, మనం జీవన విధానం ఎట్లా ఉండాలి. ఆ కరోనా ఏమంటూ వచ్చిందో అని చాలామందికి చాలా ప్లాన్డ్ లైఫ్ లీడ్ చేస్తున్నారండి. హ్యాపీ అంటే ఏదో వ్యాధిని మనం పొగుడుతున్నామని కాదు కానివ్వండి, ఇప్పటికైనా కళ్ళు తెరవనని వచ్చిందో ఆ కరోనా మన కోసమే, మన ఆచారాలు వ్యవహారాలు పాటించమని చెప్పడానికే వచ్చిందేమో. ఇప్పుడు చేయి కడుగు మనం పరిశుభ్రంగా కడుక్కుంటున్నాం, ఎప్పుడో చెప్పింది కదా. వరల్డ్ హ్యాండ్ డే వచ్చింది ఇప్పుడు, అంటే వరల్డ్ హ్యాండ్స్ డే కనుక్కుంటున్నాం. ప్రతిదీ కూడా ప్రతిదీ ఫేమస్, ఎప్పుడో చెప్పింది కాదు మనకు. ఎప్పుడైనా మన వాళ్ళు చెప్పింది మనం ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోము, మనం మన వాళ్ళు చెప్పింది ఎప్పుడు కూడా పాటించాము, పక్కోడు చెప్తే పాటిస్తాం. దయచేసి అట్లా అనకండి. ఇంట్లో మన వాళ్ళు ఎప్పుడు కూడా కొన్ని ఆచారాలు వ్యవహారాలు చెప్తుంటారు. నీది నీకు ఉంటే ఉండవచ్చు, దానిది దీనిది పోల్చి చూసుకుంటే నీకేంటో తెలుస్తుంది. ఒకప్పుడు వసుదైక కుటుంబం అనేది ఒక పది ఇరవై మంది కలిగినటువంటి కుటుంబాలు మనవి. పది పదిహేను మంది ఉంటే ఆనందం వేరు. ఒకరికి కష్టం వస్తే దుఃఖం వస్తే పది మంది పంచుకునేటువంటి జీవన విధానం అనేది. అనొద్దు కానీ అత్తగారొద్దు మామగారొద్దు కాదు. దయచేసి వాళ్ళ యొక్క విలువ ఎప్పుడు తెలుస్తుందో దయచేసి గుర్తుపెట్టుకోండి. నీకు ఆరు నెలల బాబుకు జ్వరం వస్తే అగ్గగ్గలాడిపోయి అప్పుడు అమ్మో నాన్నో పెద్దవాళ్ళు ఉంటే బాగుండు అనుకుంటావు నువ్వు. ఎందుకంటే వాళ్ళ వాల్యూస్ తెలుసు మనకు. వాళ్ళు ఎంతమంది ఆ చంటి పిల్లలు లాంటి నీలాంటి వాళ్ళు ఎంతమందిని చూసుంటారో వాళ్ళు. జ్వరం వస్తే నువ్వు పరిగెత్తి ఎప్పుడో అర్ధరాత్రి వస్తుంది ఆ జ్వరం కూడా, పాపం ఒంటి గంటకు వస్తే హాస్పిటల్స్ ఉండవు. ఆ బామ్మో అమ్మమ్మో అమ్మో చెప్తుంది వెంటనే ఈ మందయ్యమ్మ తగ్గుతుందని. ఎందుకు చెప్తుంది? వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్సే. దయచేసి అట్లాంటి గమనించండి. ఆహార పదార్థాలు కూడా చాలా దృష్టి పెట్టండి. వాళ్ళు ఆహారం చెప్పే పద్ధతులు కూడా పాటించాలి, నియమాలు పాటించాలి, టైం ముఖ్యం.
భోజన సమయం గురించి ఒక చాప్టర్ ఉంటుంది. ఎలాంటి సమయం లోపల ఎలాంటి భోజనం తీసుకోవాలి, ఏ టైంలో ఎలాంటి ఆహారం తీసుకుంటే మనకు శరీరానికి పుష్టినిస్తుంది, దృష్టి ప్రసాదాన్ని కలిగిస్తుందో కూడా చెప్తుంది ఆయుర్వేదం. అలాగే ఆహారం కూడా. ఈరోజు ముఖ్యంగా శాకాహార పదార్థాలు కొన్ని చూద్దాం. శాకాహారానికి సంబంధించినవి శాకాహారాలు కూడా చాలా వరకు ఆయుర్వేద పరంగా చూసుకున్నా లేదా శారీరక పరంగా చూసుకున్నా సరే త్రిదోషఘ్నం ఒక బ్యూటిఫుల్ కొటేషన్ చెప్తారు. శాకాహార స్విన్న మధుర త్రిదోషఘ్న. త్రిదోషాలైనటువంటి వాతపిత్త కఫాలని హరించేటువంటి గుణము శాకాహారాలకు ఉందని. అలాగే లఘుత్వాన్ని కలిగిస్తుంది శరీరానికి. ఎప్పుడూ శరీరాన్ని బరువుగా ఉంచడానికి ప్రయత్నించదు, ఒక బ్యాలెన్స్డ్గా ఉంచడానికి, వెయిట్ బ్యాలెన్సింగ్ అంటాం కదా, అలా వెయిట్ బ్యాలెన్సింగ్గా ఉండటానికి ఉపకరిస్తుంది శాకాహారాలు. అలాగే శాకాహారాలు కూడా రకరకాలుగా చెప్తూ పోతుంటాం మనం. లీఫీ వెజిటేబుల్స్ ఉన్నాయనుకోండి, పాలకూర కానీ తోటకూర కానీ రకరకాల వీజీ లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్షుష్యం, వృష్యం, బల్యం, తృప్తిజ్ఞం. అంటే చాలా వరకు కూడా లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్షుష్యం అంటే నేత్రాలకు హితకరమైనటువంటివి, అంటే దృష్టిని ప్రసాదిస్తుంది లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కూడా. అలాగే బలాన్ని కలిగిస్తుంది, తేజస్సును కలిగిస్తుంది, ముఖ్యంగా మలబద్ధతను నివారించబడుతుంది. ఐరన్ డిఫిషియన్సీ ఉన్న వాళ్లకు పాలకూర కానీ తోటకూర కానీ ఆకుకూరలు తినమంటాం. ప్రతి ఆ శాకాహారంలో కూడా శాకాహారాలైనటువంటి కాయగూరలు, ఆకుకూరలు. కాయగూరలు అనుకోండి, దొండకాయ కానీ బెండకాయ కానీ వంకాయ కానీ దోసకాయ కానీ, లీఫీ వెజిటేబుల్ అయినటువంటి పాలకూర, తోటకూర, చుక్కకూర, గోంగూర లీఫీ వెజిటేబుల్స్. ఈ లీఫీ వెజిటేబుల్స్లో అలాగే కాయగూరలలో కూడా మనకు కావలసినటువంటి మాంసకృత్తులే కానివ్వండి, విటమిన్సే కానీ, కార్బోహైడ్రేట్సే కానీ, రకరకాల ప్రోటీన్స్ కానీ ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకోవడానికి ఉపకరిస్తున్నటువంటి ఏకైక ఉన్నటువంటి ఏదే అంటే శాకాహారాలు. ఉదాహరణకు పాలకూర తీసుకుంటాం. చక్షుష్య వృష్య జీవంతి. జీవంతి అనేది టర్మ్, సాంస్క్రిట్ నేమ్ పాలకూరకు జీవంతి అంటుంటారు. ఎంత బ్యూటిఫుల్ టర్మ్ ఇచ్చారో చూడండి ఆయుర్వేదం లోపల, అంటే సాంస్క్రిట్ నేమ్ అది. చాలా వరకు జీవితాన్ని ప్రసాదిస్తుంది, జీవన క్రియల్ని కూడా సమతుల్యంగా ఉంచుతుంది, సిస్టమిక్ వైజ్ కూడా బ్యాలెన్సింగ్గా ఉంచుతుంది పాలకూర. ముఖ్యంగా దాంట్లో ఉన్నటువంటి విటమిన్సే కానీ, కార్బోహైడ్రేట్సే కానీ, మినరల్సే కానీ చాలా అబెండెంట్గా ఉంటాయి జీవంతి లేదా పాలకూరలో. పాలకూర కూరగా వండుతుంటారు, పాలకూర పప్పులో వేస్తుంటారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆకుకూరలను ఇంకో ఆకుకూరతో కలిపి వండకండి దయచేసి.
ఏ ఆకుకూరను సపరేట్గా ఆకు ఆకుకూరగా వండినప్పుడే దానికి సంబంధించిన వాల్యూస్ అబండెంట్గా ఉంటాయి. మిక్స్డ్ చేసినట్లయితే రకరకాలుగా వస్తుంటాయి కాంప్లికేషన్స్. చాలామంది కొంతమంది చెప్తుంటారు ఏదైనా పదార్థాలు తిన్నప్పుడు ఎలర్జికల్ సిమ్టమ్స్ వస్తుంటాయి, బాడీ లోపల పడవు. స్కిన్ కూడా కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది, ఇరిటేట్ స్కిన్ ఉంటుంది, డ్రై స్కిన్ అని రకరకాలుగా చెప్తుంటారు. అందుకనే చాలా వరకు కూడా మౌత్ టు యానస్ వరకు, నోరు మొదలుకొని మనకు యానస్ వరకు ఉన్నటువంటి జీర్ణాశయం చాలా చాలా ప్రధానమైనది. ఇంతకుముందు అనుకున్నట్లు కేవలం కాన్స్టిపేషనే కాదు, చాలామంది సఫర్ అవుతున్నటువంటి major disease gastric trouble, gastric irritations, regurgitations జరుగుతుంటుంది తెలియకుండా. ఎందుకంటే తీసుకున్న ఆహారం యొక్క నియమాలు చెప్తున్నాం, టైం కూడా గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి భోజనం చేసినట్లయితే కంపల్సరీ ఒక సిక్స్ అవర్స్ అన్నా ఉండాలి, అది డైజెస్ట్ కావడానికే కానివ్వండి, ఇంకా రకరకాల క్రియలు జరగటానికి. అలా కాకుండా తీసుకున్న ఆహారము గంట కాగానే మళ్ళీ ఇంకోటి, ఇంకో గంట కానీ ఇంకోటి తీసుకున్నప్పుడు కాంప్లికేషన్స్. శరీరం లోపల ఆమం ఉత్పన్నమవుతుంది. ఆమం అంటే ఏంది? Undigested food. ఎప్పుడైతే ఆమము ఇండైజెస్ట్ ఇండైజెషన్ జరుగుతుందో, బాడీలో ఇండైజెస్టెడ్ మెటీరియల్ ఉంటుందో, స్టార్ట్ ఫస్ట్ వచ్చేది ఏంటంటే హెడేక్, ఎసిడిటీ తోటి. అందుకనే ఆహారంలో తీసుకునే పదార్థాలు కూడా ముఖ్యమంటున్నాం. ఎలాంటి ఆహారం తీసుకోవాలి, దాంట్లో వాడేటువంటి కూరగాయలు, ఆకుకూరలు సాత్విక స్వభావమైనటువంటి సాత్వికమైనటువంటి గుణాలు కలిగినటువంటివి, అవన్నీ కూడా లీఫీ వెజిటేబుల్స్ కదా, దాంట్లో కూడా ఉంటాయి వాల్యూస్కి సంబంధించినది, ఎలాంటి లోటుపాట్లు ఉండవు దానికి. అలాగే దోసకాయ ఉందనుకోండి, ఇవన్నీ కూడా కొన్ని ఎట్లుంటాయంటే నీరు కలిగినటువంటి కూరగాయలు కొన్ని ఉంటాయి. దోసకాయ కానివ్వండి, సొరకాయ కానివ్వండి, ఈ రెండింటి కూడా మ్యాక్సిమం ఉంటుంటుంది. మనం చాలా వరకు కూడా బుడమకాయలని చిన్న చిన్న అండి దోసకాయలు టైప్ అయి ఉంటుంటాయి. వాటిల్లో కానివ్వండి కొంతవరకు కూడా లిక్విఫికేషన్ జరిగేటువంటిది. శరీరానికి కూడా కొంత ద్రవ పదార్థాలని తీసుకుంటే కూడా శరీరంలో ఉన్నటువంటి సిస్టమ్స్ అన్నీ కూడా నియంత్రించబడకుండా బ్యాలెన్స్డ్గా ఉంటాయి వాటన్నిటిని కూడా. పీచు పదార్థాలు కలిగినవి చాలా ఉంటాయి మన దగ్గర. ఎస్పెషల్లీ తీసుకున్నట్లయితే మునగ, మునగ అనేది చాలా చాలా ఫేమస్ అండి. ములగకాయ, మునక్కాయ. ఆ మునక్కాయని తీసుకుంటే చాలా వరకు కూడా పీచు పదార్థాలు ములగను వేరే చాలామంది కలిపి వండుతుంటారు, సపరేట్గా కాకుండా టమాటా ములగని లేకుంటే ఇంకా రకరకాలుగా. కేవలం ములక్కాడలను కనుక తీసుకున్నట్లయితే కాన్స్టిపేషన్ని రిలీవ్ చేసుకోవడానికి చాలా చాలా బెస్ట్ ఉత్తమ ఔషధంగా చెప్తుంటారు దాన్ని. అలాగే చిక్కుడుకాయ కానీ గోరు చిక్కుడు కానివ్వండి, ఇవన్నీ పీచు పదార్థాలు కలిగినటువంటివి. వీటిని తీసుకుంటే ఏమవుతుందంటే మలబద్ధత నివారించబడుతుంది. మనం రెండు విధాలుగా చెప్పుకుంటూ పోదాం. ఏ ఆహారం తీసుకుంటే ఎలాంటి వ్యాధిని తగ్గించుకోవచ్చు, ఎలాంటి ఆహారం తీసుకుంటే పోషకాంశాలు కలిగిన ఆహారం తీసుకుంటే శరీరానికి పుష్టినిచ్చేటువంటి ఇది శారీరకంగా మానసికంగా ఈ రెండు విధాలుగా చూసుకోవాలి. శారీరకంగా దృఢంగా ఉండటమే కాదు, మానసికంగా దృఢంగా ఎవరైతే ఉంటారో వాడు ఆరోగ్యవంతుడు.
ఎందుకంటే చిన్న చిన్న దానికి బెంబేలెత్తిపోయి కంగారు పడిపోయి ఇది వచ్చేసింది, నా పని ఇంత అయిపోయింది, ఇక నా లైఫ్ ఇంతే థ్రెట్ అనుకోవద్దు. ప్రతి దానికి కూడా రెమెడీ ఉంటుంది, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఒక వ్యాధి రాగానే దాని గురించి ఆలోచించి సెర్చ్ చేసేసి మొత్తం మొబైల్ అంతా చూడటం కంటే అది ఎలా తగ్గాలో చూద్దాం. అది తగ్గే ముందు ఎలాంటి ఆహారం తీసుకోవాలో కూడా చూడాలి. ఈ విధంగా కాయగూరలను డివిజన్ చేసుకోవచ్చు, అలాగే ఆకుకూరలను డివిజన్ చేసుకుంటూ కూడా మనం చెప్పుకుంటూ వెళ్ళచ్చు. ఎప్పుడు కూడా జఠరాన్ని దీప్తి చేస్తూ పోయేటువంటి ఆహార పదార్థాలు తినాలి. వాటిని ఆయుర్వేదంలో దీపనము, పాచనము అని రెండు పేర్లు చెప్తారండి. దీపనం అంటే దీప్తి కలిగించేటువంటిది, ఆకలి పుట్టేటువంటి పదార్థాలను ఆయుర్వేదంలో చెప్తుంటారు. పాచనం అంటే పచింపజేసేటువంటిది. ఈ రెండింటిని పచింపజేసి అంటే దీపనాన్ని కలిగించేటువంటిది, అలాగే తీసుకున్న ఆహారాన్ని జీర్ణం చేసేటువంటి ఒకే ఒక ఔషధం ఆయుర్వేదంలో చెప్తారు. దానికి విశ్వభేషజం అని పేరు. శొంఠి చాలా చాలా బ్యూటిఫుల్ డ్రగ్ శొంఠి అనేది గుర్తుపెట్టుకోండి. ఆ శొంఠిని ఈ మధ్యకాలంలో చాలామందికి చెప్తుంటాం, ఒక రీసెర్చ్ డ్రగ్ అది. శొంఠి దానికి విశ్వభేషజం, ప్రపంచంలో అంతకంటే బెస్ట్ ఔషధం లేదని పేరు ఆయుర్వేదంలో. శొంఠిని రకరకాలుగా తీసుకుంటారండి. శొంఠి పౌడర్ ఒక్కటిని మంచిగా పౌడర్ చేసుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోండి దయచేసి అందరూ. భోజనం చేసేటప్పుడు ఫస్ట్ ముద్దలో ఒక చెంచా శొంఠి పొడి, రెండు చెంచాలు నెయ్యి వేసి ఫస్ట్ ముద్ద దాంతో తినండి, ఎంత హ్యాపీగా ఉంటారో చూడండి. డైజెస్టివ్ సిస్టమ్ చాలా వరకు పెరుగుతుంది, డైజెషన్ అవుతుంది, ఆకలి పెరుగుతుంది. ఆహారము తీసుకునేటప్పుడు శరీరానికి అనుగుణంగా ఉండే ఆహారం తీసుకోవాలి, అలాగే శరీర ప్రకృతికి అనుగుణంగా ఉండే ఆహారం తీసుకోవాలి. అది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మనము దేహ ప్రకృతి చాలా ముఖ్యం. దేహ ప్రకృతిని డివిజన్ చేసేటప్పుడు మూడు విధాలుగా చెప్తుంటాం మనం. వాత ప్రకృత, పిత్త ప్రకృత, కఫ ప్రకృత. ఇవి చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ వాత ప్రకృతి కలవాడికి వాత ప్రకృతికి సంబంధించిన పదార్థాలు ఏవి తీసుకుంటే బాగుంటుంది, అలాగే పిత్త ప్రకృతికి సంబంధించిన వాడు ఏ ఆహార పదార్థాలు తీసుకోకపోతే బాగుంటుంది, అలాగే కఫ ప్రకృతి కలవాళ్లకు ఎలాంటి ఆహార నియమాలు పాటిస్తే బాగుంటుందో తెలుసుకుందాం. తత్ర రూక్షో లఘుశీత కరసూక్ష్మో అనిలహ అంటే వాత ప్రకృతి లక్షణాలు ఇవి. అంటే వాడి శరీరం రూక్షంగా ఉంటుంది. వాత ప్రకృతి లక్షణాలు గల వాళ్ళు ఎలా ఉంటాడు? ఎప్పుడు కూడా ఒకసారి దేహం ఎలా ఉంటుంది, చల్లగా ఉంటుంది, ఒకసారి వేడిగా ఉంటుంది, ముహురు ముహురు అంటుంటాం మనం. అలాగే లఘువుగా ఉంటుంది, రూక్షంగా ఉంటుంది, శీతలంగా ఉంటుంది. ఇవన్నీ దానికి సంబంధించిన లక్షణాలు. అతను ఏం చేయాలంటే మధుర, ఆమ్ల, లవణ ఈ రసాలు కలిగిన పదార్థాలు తీసుకోవాలి అతడు. మధుర, ఆమ్ల, లవణ రసాలు గల పదార్థాలే కానీ, ఫ్రూట్సే కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ ఇవి ఎక్కువగా ఉండాలి వాటికి. అలాగే కటు, తిక్త, కషాయ రసాలు కలిగిన పదార్థాలు తక్కువగా తీసుకోవాలి.
ఈ విధంగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాడు తీసుకున్న ఆహారం అంటే వాత ప్రకృతి గల లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి అలాంటి ఆహారం తీసుకుంటే శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది, మానసికంగా కూడా ఆరోగ్యవంతుడిగా ఉంటాడు. కాకరకాయ తీసుకోవద్దు, సొరకాయ తీసుకోవద్దు, క్యాప్సికము, క్యాబేజీ, ఈ నాలుగు పదార్థాలు కనుక వాత ప్రకృతి కలిగిన వ్యక్తి తీసుకుంటే అగ్రివేట్ అవుతాయి. అంటే దోషాలు, ఆ వాత దోషం అనేది బాగా డెవలప్ అయ్యి రకరకాల కాంప్లికేషన్స్ వస్తుంటాయి. దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాత వృద్ధి లక్షణాలు చెప్తారు ఆయుర్వేదంలో. అవి ఏంటిదా అంటే ముఖ్యంగా బోన్స్కు సంబంధించిన డిజార్డర్స్, అంటే జాయింట్ పెయిన్స్ రావటము, కండరాలలో నొప్పి రావటము, అదేవిధంగా ప్రతి క్షణము కూడా అయిన దానికి కాదానికి చిరాకు పడిపోవటము, టెన్షన్ పెరిగిపోవటము, కోపం రావటము, ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటాయి. అందుకని కొన్ని ఆహార పదార్థాలు తీసుకోకూడదు. అలాగే కాయగూరలు కూడా అలాంటివి తీసుకోకూడదు. ఈ నాలుగు పదార్థాలు వాత ప్రకృతి కలిగిన వాడు తీసుకోకూడదు. కాకరకాయ ఒకటి, సొరకాయ ఒకటి, క్యాప్సికమ్ అండ్ క్యాబేజ్. అంతేకాకుండా కొన్ని ఆకుకూరలు, కుక్కుడు పదార్థాలు అంటుంటారు వాటిని, గోంగూర, పాలకూర, అలాగే తోటకూర, ఇవి కూడా ఎక్కువ తీసుకోవాలి. అంటే వాత ప్రకృతి గలవాడికి ఇవి ఎక్కువ తీసుకోవాలి. తీసుకున్నట్లయితే ఏంటంటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది, దోషాలను వృద్ధి చేయవు ఇవి ఆకుకూరలు ఈ మూడు కూడా. అదేవిధంగా పిత్త దోష ప్రకృతి గల వాళ్ళకు, పిత్త దోష ప్రకృతి వాళ్ళకి ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే దాహంగా ఉంటుంది శరీరం ఎప్పుడు కూడా. వాడు తీసుకునే పదార్థాలని స్పైసీగా కోరుకుంటుంటాడు. రూక్షమైనటువంటివి, తీక్ష్ణమైనటువంటివి, ఉష్ణమైనటువంటివి కూడా శరీరాన్ని ఎప్పుడూ కూడా చెప్తున్నాను కదా అగ్రివేట్ అవుతుంటాయి. ఆ వ్యక్తి కూడా అలాగే ఉంటుంటాడు, ఎప్పుడు చిరుబుర్రలాటం ఉంటుంటాడు, టెన్షన్ పడిపోతుంటాడు, అయినా ఒకదానికి కాని దానికి కూడా అవతల వాళ్ళ మీద విరుచుకుపడుతుంటాడు, ఒకచోట నింపాదిగా కూర్చోకుండా అటు ఇటు తిరుగుతుంటాడు, ప్రతి వాళ్ళతోటి కొట్లాడు, ఇట్లాంటి లక్షణాలు అంటుంటాయి అవన్నీ కూడా. అలాంటి వారు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే బాగుంటుంది? ఈ పిత్త ప్రకృతి ఏదైతే ఉందో వాళ్లకు కటు, తిక్త, కషాయ గుణాలు కలిగిన పదార్థాలు తీసుకోకూడదు. అంటే మధుర పదార్థాలు తీసుకోవచ్చు వాళ్ళు, అంటే స్వీట్స్ తీసుకోవచ్చు ఎక్కువగా వారు, ఆమ్ల పదార్థాలు కూడా తీసుకోవచ్చు, సిట్రస్ ఫ్రూట్స్కి సంబంధించి తీసుకోవచ్చు, లవణ పదార్థాలకు సంబంధించిన ఐటమ్స్ తీసుకోవచ్చు. కూరగాయలు తీసుకున్నట్లయితే హ్యాపీగా టమాటా కానివ్వండి, అలాగే దొండకాయ ఒకటి తీసుకోవచ్చు, అలాగే బెండకాయ కూడా తీసుకోవచ్చు, ముఖ్యంగా బీరకాయ తీసుకోవచ్చు, క్యారెట్, బీట్రూట్స్. అలాగే నెక్స్ట్ ఇది కఫ ప్రకృతి గలవాళ్ళు. కఫ ప్రకృతి గలవాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో మధుర, ఆమ్ల, లవణ ఈ రసాలు కలిగిన పదార్థాలను ఎక్కువగా తీసుకోకూడదు. ఎందుకంటే కఫం అగ్రివేట్ అవుతుంది. చాలామంది కామన్గా తెలుసు, స్వీట్స్ తింటే కఫం పెరుగుతుంది అంటుంటారు. కఫం వెనుక మొత్తం త్రోట్లో ఉండి ఎప్పుడు కూడా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఎప్పుడు కఫం వచ్చేస్తుంది అంటుంటారు. దానికి కారణం మనమే. ఇది కఫ ప్రకృతి అయినప్పుడు స్వీట్స్ తీసుకోవద్దు. మధుర, ఆమ్ల, లవణ ఈ మూడు పదార్థాలు వర్జనీయం. స్వీట్స్ కానివ్వండి, సిట్రస్ ఫ్రూట్స్ కానివ్వండి, లవణ పదార్థాలు తీసుకుంటే కఫం అగ్రివేట్ అవుతుంది, కాంప్లికేషన్స్. వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? కఫ ప్రకృతి వాళ్ళు కటు, తిక్త, కషాయ.
ఈ రసాలు కలిగిన పదార్థాలు తీసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ఉందనుకోండి, బ్యూటిఫుల్ డ్రగ్, అటు వాతానికి పనిచేస్తుంది, కఫ ప్రకృతి వల్ల కూడా పనిచేస్తుంది. అలాగే ఎక్కువగా చేదుకు సంబంధించిన పదార్థాలు కాకరకాయ ఒకటి తీసుకోవచ్చు. తర్వాత అలాగే ముల్లంగి సంబంధించినవి తీసుకోవచ్చు. తర్వాత మునగకు సంబంధించినవి తీసుకోవచ్చు. మనం ఏ ఆహారాన్ని తీసుకుంటే వ్యాధులను నిరోధించవచ్చు, ఏ ఆహారాన్ని తీసుకుంటే వ్యాధులను నియంత్రించవచ్చు. అటు ఒకవైపు నిరోధన, ఒకవైపు నియంత్రణ, ఈ రెండు కూడా one by side by side balancing చేసుకుంటూ ఏకంగా ఈ రెండింటిని కూడా కలుపు తీసుకొని పోయే పదార్థాలు ఏవైనా ఉన్నాయి అంటే శాకాహారానికి సంబంధించిన పదార్థాలనే చెప్తారు ఎక్కువగా. మీరు ఎన్నైనా చూసుకోండి, ఏ టెక్స్ట్ బుక్స్ అన్నా చేయండి, ఎంతమందితోనన్నా మీరు మాట్లాడినా ఏకైక చెప్పేది ఏంటంటే శాకాహారంలో ఉన్న గుణాలను డివిజన్ చేస్తూ చెప్తే ఎంత ఆరోగ్యంగా ఉంటుంది శరీరము, మాంసాహారాన్ని తీసుకొని డివిజన్ చేసి చెప్తే ఎలా ఉంటుందో కూడా మనం మనం తారతమ్యం చూసుకోవచ్చు.